Hope you all are safe. The rain has caused a lot of damage, lots of flooding. It's depressing, it's dark, but my team and I have come up with some information for you that will be helpful. It also has information on how to conserve. Have a look and stay safe.
నటి సమంతకు వచ్చిన అరుదైన వ్యాధి కోసం తెలుసుకున్న నెటిజన్లు అంతా కన్నీరు పెట్టుకుంటున్నారు. సమంత ప్రస్తుతం ప్రాణాంతక వ్యాధితో బాధపడుతూ ఒక పోస్ట్ ద్వారా విషయాన్ని అభిమానులకు తెలియజేసింది. అయితే ఈ విషయం తెలుసుకున్న సినీ ప్రముఖులంతా గెట్ వెల్ సూన్ అని తెలియజేస్తున్నారు. ఇక సమంత పరిస్థితి ఎలా ఉందో ఎప్పటికప్పుడు ఉపాసన అభిమానులు తెలియజేస్తూ ఉంటుంది. ఉపాసన కొణిదెలకు thanks తెలియజేస్తూ సమంత ఒక పోస్ట్ తెలియజేసింది. అయితే సమంత ఒక ఫోటోతో పాటు సమంత పరిస్థితి ఎలా ఉందో మరొక ఫోటోను అభిమానులు కన్నీళ్లు పెట్టించింది ఉపాసన. అలాగే ప్రతి ఒక్కరూ చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎప్పటికప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. చాలా ఎంతో స్ట్రాంగ్గా ఉండి ఎన్ని వర్కౌట్లు చేసిన సమంతకి ఎలాంటి వ్యాధి వచ్చింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ టైంలో ఏం జరుగుతుందో తెలియదు కాబట్టి చాలా ఆరోగ్యంపై శ్రద్ధ చూపించాలి అంటూ ఒక పోస్ట్ చేసేసుకుంటూ వచ్చింది ఉపాసన.